ధర్మపురి అరవింద్ అన్న గారి చేతుల మీదుగా శివాజీ విగ్రహ ఎంపీపీ రజనీ కిషోర్ గారు, జడ్పీటీసీ విజయ సంతోష్ గారు, మీరందరూ ముఖ్య నాయకుల చేతుల మీదుగా శివాజీ మహారాజ్, శివాజీ మహారాజ్కి, శివాజీ చేతిలో కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు, జై శివాజీ మహారాజ్కి. అరవింద్ అన్న గారి చేతుల మీదుగా శివాజీ మహారాజ్కి పూలమాలలు వేయడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉప్పల రాజన్న గారి చేతుల మీదుగా మరో దండను కూడా శివాజీ మహారాజ్కి సమర్పించవలసిందిగా కోరుచున్నాం.
జై శ్రీరామ్. भारत माता की, भारत माता की జై భవానీ. హిందూ వాహిని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉప్పాల రాజు గారు, విగ్రహదాత కెప్టెన్ కరుణాకర్ రెడ్డి గారు, స్థలదాత లింగన్న గారు, హిందూ వాహిని జిల్లా అధ్యక్షులు అనిల్ కదం గారు, గ్రామ సర్పంచ్ వాణి సాయిరెడ్డి గారు. ఇక ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణకి ఇక్కడికి విచ్చేసిన సోదర సోదరీమణులు, మన జిల్లా పెద్దలు, వివిధ పార్టీ నాయకులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఛత్రపతి శివాజీ ఆయన చరిత్ర, ఆయన హిందూ ధర్మం కోసం ఎంత కృషి చేసినారు, హిందూ ధర్మం కాపాడడానికి, హిందూ ధర్మం పెంచడానికి, ఈ దేశం మీద దండయాత్రకు వచ్చి ఈ దేశాన్ని పాలించి వందల సంవత్సరాల కొద్దీ హిందూ ధర్మాన్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేసిన మొఘలులు కానీ, కుతుబ్షాహీలు కానీ, బహమనీ వాళ్ళు కానీ, వాళ్ళందరితోటి శివాజీ గారు ఏ రకంగా కొట్లాడిండ్రు, ఏ రకంగా మనం ధర్మాన్ని కాపాడిండు, ఇవన్నీ కూడా మనకి చాలా బ్రహ్మాండంగా చరిత్ర చెప్పిన ఉప్పల రాజు గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
సింపుల్ గా చెప్పాలంటే ఛత్రపతి శివాజీ హే కోన్? శివాజీ గారి చరిత్ర చెప్పాలంటే రాజుగారు ఎంత సమయం తీసుకున్నారు, అయినా సరిపోదు. అది రోజంతా చెప్పినా సరిపోదు. సింపుల్ గా నాలుగైదు లైన్లలో చెప్తా. छत्रपति शिवाजी है कौन? काशी की कला ना होती, मथुरा मस्जिद बन जाती। अगर शिवाजी ना होता, अपन सबकी सुनती हो जाती। अगर सोचो, अगर शिवाजी ना होते, ना होता कोई जैन, ना होता कोई बौद्ध, सिर्फ इस देश में हरा आतंक होता और औरंगजेब इस देश का बादशाह होता। అటువంటి పరిస్థితులలోంచి ఇవాళ మనం అందరము కాషాయం ధరిస్తున్నాము, టీకాలు పెడుతున్నాము, పగిడీలు కడుతున్నాము, గర్వంగా హిందూ సాంప్రదాయంలో బతుకుతున్నామంటే ఛత్రపతి శివాజీ కారణం. ఇంకోటి మర్చిపోయినా, ఇట్లా ఫ్లెక్సీలు పెడతారు కదా, హిందూ వాహిని అని ఇటుకెళ్ళి ఇటు రాసింది. ఛత్రపతి శివాజీ లేకుంటే అటుకెళ్ళి ఇటు రాద్దు. అర్థమైందా అన్న? ఛత్రపతి శివాజీ అంటే ఏందో సరిపోయింది కదా. ఇక కానీ మళ్ళా అటువంటి రోజులు మళ్ళా దాపరించినాయి. కాబట్టి ఇటువంటి విగ్రహాలు బాజాప్తా పెడతాం. ఏ పోలీసు వాడు అడ్డొస్తే చూస్తాం, ఏ షకీల్ అడ్డొస్తాడో చూస్తాం. ఇప్పుడు నలుగురు ఎవరైతే పేర్లు తీసుకున్నారో వాళ్ళకు చేతులు జోడించి చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నా. కనీసం 100 విగ్రహాలకి నేను విగ్రహావిష్కరణ కోసం పోతా, నేను ఎంపీగా ఉన్న ఈ 5 ఏళ్లలో.
ఏ ఎమ్మెల్యే గానికి, ఏ మంత్రికి, ఏ ముఖ్యమంత్రికి ఎంత దమ్మున్నో చూస్తా ఆపుతాను. అసలు ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళ సొంత తోలు కాపాడుకుంటందుకు వాళ్ళ పనులు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ముఖ్యమంత్రి తోలు తీసుతారు, కాలు పట్టి లావట్టి బండకేసి ఉతుకుతారు. సో వాళ్ళ పంచాయతీ వాళ్ళకే ఉన్నది. ఇవాళ సిగ్గుచేటు, ఈ రాష్ట్రంలో ఉన్న వ్యవస్థ సిగ్గుతోటి తల వంచుకోవాలా. ఒకటే అడ్రస్ బోధన్లా ఆడికెళ్ళట 31 పాస్పోర్టు రోహింగ్యా ముస్లింలకు ఇచ్చిందంట. ఎమ్మెల్యేల తోలు తీసుడు పక్కన పెట్టి సొంత తోలు తీసుకోవాలి. బోధన్ పట్టణంలోనే దాదాపు 100 మంది రోహింగ్యా ముస్లింలకి ఈ 2 రోజులలో ఇన్వెస్టిగేషన్ చేస్తేనే 100 దొంగ పాస్పోర్ట్లు ఇష్యూ చేసి. ఇక బోర్గం గ్రామ ప్రజలను అడుగుతా ఉన్నా, ఒక కొత్త పెన్షన్ వచ్చిందా? ఒక కొత్త రేషన్ కార్డు వచ్చిందా? మరి ఏడికెళ్ళి వస్తున్నాయి కొత్త ఆధార్ కార్డులు, పాస్పోర్ట్లు? ఇవిచ్చుడు శాత కాదు కానీ దొంగ పాస్పోర్ట్లు ఇస్తారు. ఎంపీ ఎలక్షన్లకు ఆలోచన చేసి ఓటేస్తారు, ఎమ్మెల్యేలకు ఎందుకు ఆలోచన చేసి ఓటేయరు? ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా ఆలోచన చేసి ఓటేయండి, అంతే కదా అన్న. ఈ దేశంలో మీ అందరి ఆశీర్వాదంతో నన్ను 17వ లోక్సభకు పంపింది, పంపారు కదా. ఏ జన్మలో ఏదో పుణ్యం చేసుకొని ఉంటా, ఈ 17వ లోక్సభలకు పోయినా. కశ్మీర్ దేశం అంతర్భాగంలో అయింది, అయిందా? సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ దేశ విభజన సమయంలో హిందువులకు జరిగిన అన్యాయం ఏదైతే ఉందో అక్కడ పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ హిందువుల మీద ఏదైతే మర్డర్లు, మానభంగాలు, మత మార్పిడులు చేసిండ్రో వాళ్ళందరూ కూడా భయపడి ఎవరైతే ఇక్కడికి వచ్చిండ్రో వాళ్ళకి పౌరసత్వం ఇప్పించే బిల్లు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్. వాళ్ళకి న్యాయం జరిగింది 72-73 ఏళ్ళ తర్వాత. అయిందా? ముస్లిం మహిళలు ఏ రకంగా వేధించుకుంటా ఫోన్ల మీద తలాకులు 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 ఇస్తున్నానో వాళ్ళ ఆత్మ గౌరవం కాపాడే ట్రిపుల్ తలాక్ని తీసేయడం, చట్ట విరుద్ధం చేయడం ఈ 17వ లోక్సభలో అయింది. అన్నిటికి మించి మనందరు చిన్ననాటి నుంచి కలగన్నది రామ మందిర నిర్మాణం మొదలైంది.
అది పూర్తి కూడా ఇదే సమయంలో అవుతుంది. నా ఎంపీ 5 ఏళ్ళు అయిపోయే లోపల పూర్తి కూడా అవుతుంది. మన దర్శనం కూడా పోతాం. కరసేవకు పోయిన వాళ్ళు కూడా ఉండి ఉంటారు. ఓ చేతి ఎత్తింది కరసేవకుడు గంగన్న. వాళ్ళందరూ దర్శనానికి ఈ జన్మల దర్శనానికి పోతామన్న ఆలోచన ఉండేనా మీకు? ఉండేనా? అబ్బో నీ కాన్ఫిడెన్స్ ఉండే. అంటే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయితే అప్పుడే అనుకున్నావా? ఇవాళ మనమందరం అభినవ శివాజీ యొక్క పాలనల మనమందరం ఉన్నాం కాబట్టి ఇవన్నీ సాధ్యమవుతున్నది. ఆయననే నరేంద్ర మోడీ. ఇక అవసరం ఏమున్నాయి? ఇంకా నలుగురు పెళ్ళాలని చేసుకుంటాం, 10 మంది పెళ్ళాలని చేసుకుంటాం, 100 మంది పిల్లలని అంటే నడది. ఇక జనాభా కంట్రోల్ చేయాలి. ఇంకో రకమైన సుంతి అవసరం, అది కాబోతుంది, అది కావాల్సిందే కదానా? అంతేనా? ఎవరైతే దొంగ పాస్పోర్ట్లు ఇచ్చిండ్రో ఇక్కడ ప్రత్యేకంగా ఈ బోధనలోనే గిన్నె వెళ్తే, ఒకటే అడ్రస్లోకి వెళ్ళి 32 వెళ్తే, ఇక తవ్వుకుంటా పోతే ఎన్ని వెళ్తాయి? నిజామాబాద్లో ఎన్ని వెళ్తాయి? హైదరాబాద్లో మన కేసీఆర్ పెద్ద కొడుకు ఆయన ఇలాకాలు ఎన్ని వెళ్తాయి? ఎన్ని వెళ్తాయి? బండి సంజయ్ అన్న ఏమన్నాడు? జిహెచ్ఎంసీ ఎన్నికల్లో సర్జికల్ స్ట్రైక్ చేయాలన్నాడు. చేయాలి కదా మరి. ఎవడో పాగల్నా కొడుకులు అంతా సెక్యులర్ అట. సెక్యులర్ ఏడికెళ్ళి వస్తారా భయ్ సెక్యులర్? నాకు అర్థం కాదు. వచ్చి సర్జికల్ స్ట్రైక్ చేస్తారా అన్నాడు. ఇవాళ వాళ్ళందరికీ సబ్కు బోల్ రहा हूं, దేశమంతా పాడిర్రు వాళ్ళు, తెలుగులోనే కాదు కాబట్టి हिंदी में बोल रहा हूं. ये जो सो कॉल्ड सेक्युलरिस्ट जो भी है ना, जो बंडी संजय जी के स्टेटमेंट के ऊपर अनाप शनाप बके, सब लोग चुल्लू भर पानी में डूब मरो। అంతే కదా. ఇది ముమ్మాటికి హిందూ రాష్ట్రం అయ్యో, బాజాప్తా హిందూ రాష్ట్రం చేస్తాం. ఈ దేశ విభజననే మత ప్రాతిపదికన అయింది. మత ప్రాతిపదికన అయినాక ఈ దేశం మిగిలిపోయిన హిందువుల కోసం ఉండాల్సిన దేశం ఇది. దాంట్లో సెక్యులరిజం అని సొరగొట్టింది ఓలు? అప్పుడు మహాత్మా గాంధీ అలీ సొరగొట్టలే. 70లలో 1976లో ఇందిరాగాంధీ సొరగొట్టింది ఓటు బ్యాంకు రాజకీయాల కోసం. అవన్నీ సరిచేసేదే ఈ 17వ లోక్సభ. దాంట్లోకి నన్ను పంపించినందుకు మీ అందరికీ పాదాభివందనాలు.
వీళ్ళు మళ్ళీ వీళ్ళు రోహింగ్యాలకు ఇస్తున్నారు, సిగ్గు లేకుండా వీళ్ళు పాస్పోర్ట్లు ఇస్తున్నారు. ఈ రోహింగ్యాలు వాళ్ళు అనుకున్నారు, ఆ ఎడికెళ్ళి వచ్చిన మయన్మార్కెళ్ళి వచ్చి పాడేయండు, ఆడు ఏం చేసి వచ్చిండు, ఇడికి వచ్చిండు. రాంగరంగ ఏం చేస్తారంటే రాంగరంగ హిందూ మందిరాలను కూలగొడతారు, రాంగరంగ హిందువుల ప్రాణాలు తీస్తారు. ఇవన్నీ నేను చెప్తలేను, గూగుల్ చేయండి అందరు. బీబీసీ కూడా చూపించింది, హిందువులను చంపుకుంటూ వస్తారు. గాళ్ళకి మన రాష్ట్రంలో అందులో మన బోధనలా ఏ వందల పాస్పోర్ట్లు ఇస్తారు. ఏం చేస్తున్నది పోలీస్ యంత్రాంగం? అరవింద్ ఏం మాట్లాడుతున్నాడు అని రికార్డ్ చేసుకుంటూ చూపిస్తున్నారు. చూపెట్టుకోరి, నేనే చూపిస్తా, నేనే చూపిస్తా. ఏం మాట్లాడొద్దు అని ఏమని అంటే గదే మాట్లాడతా. కాషాయంతో కమ్మేస్తాం తెలంగాణని. ఎవ్వనయ్యకి దమ్మున్నదో ఆపేది ఆపమని చూస్తా. కాషాయ తెలంగాణ అతి త్వరలో మనం చేసుకుంటాం. ఈడ కూడా బోధనలా మనని కులాల వారీగా విభజించుకుంటా డ్రామాలు చేసుకుంటా ఏ టీంలు బి టీంలు అన్న చెప్పిండు మొదటి రోజు. అది నేను ఏదో పుస్తకం, నాకైతే వేరే పుస్తకాలు చదివే టైం ఉండదు, భగవద్గీత ఒకటే చదివిన సార్. అందులో ఒకటో రోజు ఏదో చేసిండ్రు, రెండో రోజు ఏదో చేసిర్రు చెప్పారు కదా, 6-7 రోజులు చేసిర్రు. 7 అయినాయా 6 అయినాయా సార్? 7 రోజులు అయిపోయినాయి వారంలో. ఇప్పుడు ఇంకోటి, ఈ రోజు ఏం చేస్తారు తెలుసా? ఇంకో పని చేస్తారు సార్, 8వ పని ఏం చేస్తారంటే కొత్త పార్టీ పెడతారు ఇప్పుడు, ఆలలోయ పార్టీ అని ఆ పార్టీ పెడతారు. ఇప్పుడు గాలే చేస్తారు సార్. మత మార్పిడులు బాజాప్తా మత మార్పిడులు బంద్ అయితే మత మార్పిడి అయిన వాళ్ళది వాళ్ళ రిజర్వేషన్ల సంగతి కూడా చూస్తాం, అవి కూడా చూస్తాం. గర్వాప్సి ఎట్లా కాదో కూడా చూస్తాం. ఇవన్నీ కూడా ఇదే లోక్సభలో 17వ లోక్సభలో కావాలని అయోధ్య శ్రీరాముడిని కోరుకుంటా ఉన్నా. ఈ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు బోర్గాం ప్రజలకి, ప్రత్యేకంగా హిందూ వాహిని కార్యకర్తలకి, నాయకులందరికీ ఇక్కడ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా 4-5 ప్రోగ్రాంలు ఉన్నాయి ఇవాళ.
నన్ను మీరందరూ సెలవిస్తే నేను బయలుదేరుతాను. మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్క అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళకి, ఈ కార్యక్రమానికి వచ్చిన హిందూ సోదర సోదరీమణులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.